నమస్తే, welcome to our channel. నేను మీ పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
అయ్య బాబాయ్, దాన్ని అలా చూస్తూ నేను మాట్లాడలేను, అది ఒకసారి చూపించేయండి.
<laughs>
ఎంత అందంగా ఉందక్క.
కదా!
దీపాలకు సంబంధించింది కదా?
నేను అవునవును. దీపాలకు సంబంధించిన పూజ. నిజంగా చెప్పాలంటే ఇది RedTv వాళ్ళ సబ్స్క్రైబర్స్ వల్లనే సాధ్యమైంది.
అవునా? ఏ?
ఎప్పటి నుంచో అష్టలక్ష్మి అమ్మవారి పూజ ఎలా చేయాలి అనేది చెప్దామని అనుకుంటున్నాను. నేను షాప్కి వెళ్ళాను. ఇంకా నేను నుంచి మేడం వాటర్ పోయొచ్చు, దీపాలు పెట్టచ్చు మేడం. ఉంది మేడం చూపినా, వాటర్ పోయొచ్చు, దీపాలు పెట్టచ్చు మేడం చూపినా చూపినా అంటాడు.
<laughs>
నాకేమో నక్షత్ర హారతికి కూడా దీపాలు వస్తున్నాయి, కానీ ఇంకా నేను వెళ్ళిన షాప్లోకి ఇంకా రాలేదన్నమాట. నక్షత్ర హారతి, నక్షత్ర దీపాలు అంటే వాళ్ళు హారతి చూపిస్తున్నారు. ఇప్పుడు అంత కాదు, దీపం కూడా పెట్టే విధంగా ఉంది. అంటే ఎందుకంటే అందరూ నక్షత్ర దీపాలు పెట్టాలని నా ఉద్దేశం అనమాట. అయితే అదంటే ఇక నా వెంట పడ్డాడు వీడు చూసేదాకా, ఏది చూపించు బాబు అని చూడంగానే అవాక్ అయిపోయా.
<laughs>
అరే ఇంత బాగుంది అంటే నాకు తెలుసు మేడం మీకు నచ్చుతుందని, అందుకనే మేడం నేను మిమ్మల్ని చూస్తాను, యూట్యూబ్లో చూస్తాను మిమ్మల్ని.
అయ్యో, యూట్యూబ్లో చూస్తాను, ఎలా అయినా దీన్ని చూపించాలి అని కోరుకున్నాడు ఆయన.
అది
పోన్లేండి, మీ కోరిక తీరుతోంది. దీని గురించి మాట్లాడేసుకుందాం. ఒకసారి ఇవ్వండి అక్క. దాన్ని ఇంత ముద్దుగా ఉంది. ఆహాహా, కనపడుతుందా? బ్యూటిఫుల్. 8 ఉన్నాయి కదా,
హా.
8. చాలా బాగుంది అక్క. ఇత్తడిది, అంత పెద్ద బరువు కూడా ఏం లేదు, చక్కగా పెట్టుకోవచ్చు. చెప్పండి అక్క, ఎలా చేసుకోవచ్చు అష్టలక్ష్మి పూజ?
ఇప్పుడు మనము ఎలా అంటే ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒక పీఠం లాగా వేసి అమ్మవారిని ఇక్కడ మధ్యలో కూర్చోపెట్టుకొని, అయితే ఇందులో మనము ఇక్కడ మధ్యలో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక చిన్న పీట లాగా పెట్టి చక్కగా పువ్వులన్నీ పెట్టేసి అమ్మవారిని మధ్యలో నిలుపుకొని చక్కగా ఇక్కడ 9 దీపాలు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే పువ్వులు పెట్టుకుంటాం అనుకునే వాళ్ళు కూడా పువ్వులు పెట్టుకోవచ్చు.
చెప్పండి అక్క. నీళ్ళల్లో అంటే మళ్ళీ ఒక చిన్న పీటలాగా ఏదైనా వేసి పెట్టాలి, మరి నీళ్ళల్లో పెట్టేయడం కాదు.
ఆ పీటలాగా వేసి పెడితే అదే నీళ్ళలో పీట వేసి నీళ్ళలో పువ్వులు పెట్టామనుకోండి, ఆ పువ్వులు నిలిచి ఉంటాయి కదా. అది అబాబా
ఏ పారిజాతం పువ్వులు అయితే ఇంకా అద్భుతం.
<laughs> నిజంగా ఇప్పుడు మా ఆయన పంపించాలి, ఎక్కడున్నాయో చూసుకోరా అండి.
నేను కూడా మా ఇంటి పక్కనే ఉన్నాయి, చక్కగా ఏరుకుని వచ్చేయచ్చు. కొయ్యకూడదు కదా అక్క పారిజాతం.
కొయ్యకూడదు. అవును, చాలా మంది ఏం చేస్తారంటే పారిజాతం చెట్టు ఉన్న వాళ్ళు ఇట్లా ప్లాస్టిక్ షీట్స్ లాగా కానీ లేకపోతే చేపలాగా కానీ వేసి పెట్టుకుంటారు.
పారిజాతం
ఇట్లా
కరెక్ట్ కాదు కదా, భూమిని తాకాలనే కదా ఆ పువ్వుకి.
అన్న పడకూడదని అలా తీసుకొచ్చేసుకోవచ్చు కదా పూజకి ఇంకా.
అలా అది అసలు ఇంకా పవిత్రతను చేకూరదు కదా, ఎందుకంటే భూమిని తాకితేనే దానికి పవిత్రత వస్తుంది.
<laughs> అవును
సో ఇంకా దుమ్ము ధూళి ఇవన్నీ పక్కన పడేయాలి.
అవును అవును
కృష్ణుడు చెప్పాడు కదా, అలా చేద్దాం మనం.
<laughs> అదే <laughs>
షీట్లు అని చెప్పలేదు ఆయన, చేపలు పెట్టుకొని.
రైట్ అక్క.
అయితే అలా చేసుకోవచ్చు.
అక్క.
అయితే ఎవరైతే ఇది దొరికితే సరే పర్వాలేదు, దొరకకపోయినా కూడా మీరందరూ కూడా అష్టలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎలా అంటే లక్ష్మీదేవిని మనము పటం పెట్టేసుకొని బొట్టు అది నిండుగా పెట్టేసి అమ్మవారికి షోడశోపచార పూజా విధి అనేది మనకి అందరికీ లక్ష్మీదేవిది దొరుకుతుంది. అంటే 16 రకాల ఉపచారాలతో మనం అమ్మవారిని పూజిస్తామన్నమాట. ఎప్పుడైతే ధూపం వరకు వస్తామో ధూపం ముందు అష్టలక్ష్మి స్తోత్రం ఉంటుంది మనకి, సుమనస వందిత సుందరి మాధవి. అది మనం అష్టలక్ష్మి స్తోత్రం అనేది చదువుకోవాలి కంపల్సరీగా. చదువుకొని ఎప్పుడైతే ఆదిలక్ష్మి సదపాలయమం అన్నప్పుడు ఒక పువ్వు పెట్టడం అమ్మవారి దగ్గర, అలా 8 పూలతో పూజ చేసుకోవాలన్నమాట.
అమ్మవారి దగ్గర.
ఓకేనా?
ఓకే.
అలాగే అమ్మవారిని తలుచుకున్నప్పుడు స్వామిని కూడా తప్పకుండా తలుచుకోవాలి, అమ్మవారికి ప్రీతి.
అప్పుడే అమ్మవారికి ప్రీతి.
అలానే మీరు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం కానీ, లేకపోతే గనక స్వామివారిది ఆ అష్టోత్తరం కానీ చదువుకోండి. ఆ శుక్రవారం నాడు పూజ చేసినప్పుడు అమ్మవారితో పాటు అయ్యవారి విగ్రహం కూడా ఉంటే పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, పద్మావతి అమ్మవారు అలమేల్మంగా ఉన్న ఫోటోకైనా కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ అష్టలక్ష్ములది ఖచ్చితంగా చదవాలి అనేది ఇంపార్టెంట్. అలాగే మిగతా ధూపం తర్వాత ధూపం నుంచి కూడా ఇంకా కొన్ని ఉపచారాలు ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేసేసుకొని శుక్రవారం నాడు నేను మొన్న హారతి చెప్పాను చూడండి, ఆ తమలపాకులతో హారతి ఇస్తే ఇక అసలు మనకి డబ్బుకి లోటు ఉండదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా సాల్వ్ అయిపోతాయి.
తమలపాకులతో తిరుగులేదు.
ఎవరైతే డబ్బులు రిటర్న్ ఇవ్వాలో వాళ్ళు కూడా తెచ్చిస్తారు. ఎందుకంటే ఈ పూజ చేసుకున్నప్పుడు దుర్గా అమ్మవారిది ద్వాత్రింశ నామాలు కూడా చదవమని చెప్పాను కదా నేను, అది కూడా చదవండి. అష్టలక్ష్ములది అయిపోయిన తర్వాత తప్పకుండా ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళు తప్పకుండా తీసుకొచ్చి ఇస్తారు మనకి. అది
అద్భుతం అక్క. <laughs> అలా ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు.
అద్భుతం.
అలా 8 శుక్రవారాలు చేయాలి ఈ ఈ పూజ అయితే మాత్రం అష్టలక్ష్మిది.
అష్టలక్ష్మి పూజ.
ఇంకా తర్వాత మీరు నేను మానమన్నా మానలేరు.
<laughs>
ఏదో శుక్రవారం వస్తుంది అంటే ఇంట్లో పెద్ద పండగ వస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా.
బ్యూటిఫుల్.
అది
అయితే అక్క, శుక్రవారం మరి అమ్మవారిని చక్కగా అందులో పెట్టాం కదా, మళ్ళీ తీసుకెళ్ళి మండపంలో పెట్టుకోవాలి అంటే ఎప్పుడు పెట్టుకోవచ్చు?
శనివారం రోజు, ఆ రోజు అలానే ఉంచాలి.
శనివారం ఆ రోజు అలాగే ఉంచేయాలి.
సాయంత్రం పూట కూడా దీపాలు వెలిగించుకోవాలనుకుంటే కూడా సాయంత్రం అలానే ఉంచుకోవాలి. అయితే చాలా మంది ఒకవేళ ఇలాంటిది ఏమన్నా కొనుక్కోవాలి అనుకొని ఒకవేళ ఇలా ఇక్కడ దీపం పెట్టేసిన తర్వాత మనము మళ్ళీ దీపం పెట్టాలి కదా, అందుకని నేనైతే ఏం చేస్తాను అంటే ఒక బట్టను తడిపేసేసుకొని తుడుస్తాను అనమాట. మళ్ళీ దీపం పెట్టాలి కదా, కడగలేము, అమ్మవారినేమో తీయలేము, అందుకని నేను బట్టతో నీట్ చేసేసుకుంటాను.
తీయలేము.
తడి బట్ట పొడి బట్ట పెట్టుకొని నీట్ చేసేసుకొని మళ్ళీ దీపం పెట్టుకుంటాను అనమాట. అది
ఆల్రెడీ <laughs> రైట్ అక్క. అయితే అమ్మవారి అష్టోత్తర నామం చదవాలి అని అంటున్నారు కదా, ఒకసారి వినిపిస్తారా మాకు?
సుమనస వందిత అమ్మవారిదా? తప్పకుండా వినిపిస్తాను.
రైట్.
ఓకే. అయితే ఎవరైతే అమ్మవారిని ఇంకా బాగా అంటే దగ్గరికి వెళ్ళాలి, ఇంకొంచెం అడుగు మనం ముందుకు వేయాలి, ఆ అమ్మవారి హృదయంలో స్థానం సంపాదించుకోవాలి. మీకు టైం ఉంది, మీరు చేయగలుగుతారు. టైం ఏముందమ్మా, ఒక్క 15 నిమిషాలు ఎక్స్ట్రాగా తీసుకుంటే కొంచెం ముందు లేచేస్తే మనకు అందుబాటులోనే ఉంటుంది. అయితే నేను చదివాను కాబట్టి చెప్తున్నాను. నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం, నారాయణ హృదయం బుక్ సెపరేట్గా దొరుకుతుంది ఇప్పుడు చక్కగా.
అవును అవును.
లేదంటే లలితా సహస్రనామాల్లో కూడా ఉంటుంది. సరే, గూగుల్ తల్లి ఉంది కాబట్టి మనకు అన్నీ ఉన్నట్టే, <laughs> నిజంగా అన్నీ ఉన్నట్టే.
రైట్.
కాబట్టి నారాయణ హృదయం చదివి, లక్ష్మీ హృదయం చదివి, మళ్ళీ సంపుటీకరణం నారాయణ హృదయంతో చేయాలన్నమాట. అప్పుడు అమ్మవారి హృదయంలో స్థానం సంపాదించుకున్నామంటే అయ్యవారి హృదయంలో ఉన్నట్టే, అమ్మవారు ఆయన హృదయంలోనే కదా ఉండేది.
అంతే
ఇంకా తప్పకుండా అది చేస్తే మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది.
ఉన్నది. అవును. రైట్. బ్యూటిఫుల్.
ఇదొక్కటి యాడ్ చేసుకోండి.
రైట్.
ఇంకా శుక్రవారం నాడు ఒక 1 అవర్ భగవంతుడి కోసం మనము స్పెండ్ చేద్దాం
కేటాయించుకోవాలి, ఖచ్చితంగా కేటాయించుకోవాలి. పరిస్థితులు మారాలి, మా పరిస్థితులు మారట్లేదు ఏంటి?
చాలా. ఎందుకంటే నాకు ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, పద్మిని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అమ్మా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మోసపోయాము, ఇచ్చేవాళ్ళు ఇవ్వట్లేదు, మేము ఇవ్వాల్సిన వాళ్ళు ఆగట్లేదు, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా అమ్మవారు తప్పకుండా దారి చూపిస్తారు అన్న నమ్మకం నాకుంది. నన్ను నమ్మండి, ఎందుకంటే నేను చాలా బాధలు పడి ఇవన్నీ దాటుకుంటూ వచ్చిన దాన్ని. నాకు ఎవరు కూడా ఇది చెయ్యండి అది చేయండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు, కానీ అప్పుడు ఇంత ఇది లేదు కదా. అంటే మనం యూట్యూబ్ ఆన్ చేయంగానే ఇట్లా చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు.
యూట్యూబ్ అనేది లేదు.
కాబట్టి నేను నా మనసుకి ఏది తోస్తే ఇది ఇలా చేద్దాం, ఇలా ఇలా చదువుదాం అని చెప్పి నేను నా అంతటి నేను నేర్చుకుని నేను చేసినవి తప్పకుండా నన్ను నిలబెట్టింది. మిమ్మల్ని అందరినీ కూడా అలానే అమ్మవారు నిలబెడుతుందని నమ్మకం నాకుంది.
రైట్. చాలా చక్కటి రెమెడీ చెప్పారు, అష్టలక్ష్మిల పూజ చాలా బాగుంది. <laughs> Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.